దేవుడు మనకి చెప్పేది ఏంటంటే, అసలు అతను ఏ వ్యాధి వచ్చింది, ఎందుకు వచ్చిందని గుర్తించమంటాడు. అనారోగ్య పరిస్థితుల్లో వచ్చింది, బలహీనతలో వచ్చింది, అప్పుడు దాని గురించి మనం ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు స్వస్థపరుస్తాడు. ఆ బలహీనతను స్వస్థ, అనారోగ్యం అనవచ్చు, ఆపరేషన్ ద్వారా వెళ్ళిపోయి అవ్వచ్చు, లేకపోతే మూర్ఛ అవ్వచ్చు, జ్వరాలు అవ్వచ్చు, ఏది అవ్వచ్చు, దేవుడు స్వస్థపరుస్తాడు అని నమ్మి విశ్వాసం చేయాలి. ఇందులో రెండు రకాలు ఉన్నాయి స్వస్థపరచడం. దేవుడు స్వస్థపరచడం మెడిసిన్ ద్వారా దేవుడు స్వస్థపరుస్తాడు, మెడిసిన్ లేకుండా స్వస్థపరుస్తాడు. రెండిటి వ్యత్యాసం ఉంది. మెడిసిన్ ఉన్నది, మెడిసిన్ లేకుండా ఉన్నది. ఏది స్వస్థపరచాలి, ఎలా స్వస్థపరచాలి నువ్వు నేను నిర్ణయించడం కాదు, దేవుడి ఇష్టం అది. మెడిసిన్ లేకుండా దేవుడు స్వస్థపరుస్తాడు, మెడిసిన్ ద్వారా కూడా స్వస్థపరుస్తాడు. బైబిల్ గ్రంథంలోనే ఉన్నది. ఆ కాలంలో చాలా వ్యాధులకి స్వస్థత అనేది ఆరోగ్యపరచడానికి డాక్టర్లు కానీ మెడిసిన్లు కానీ లేదు. వాడు 1వ శతాబ్ద కాలంలో వచ్చినప్పటికీ లేదు. చాలా మంది కుష్టి వ్యాధి అనేది ఉంది, అది చాలా భయంకరం, దానికి ఏది లేదు. ఆ టైంలో దేవుడు ఇచ్చిన గొప్ప స్పెషాలిటీ ఏంటంటే, దేవుడు విశ్వాసం ద్వారా అప్పుడు వాళ్ళ భక్తులను ఉపయోగించుకుని వాళ్ళు ప్రార్థన చేయడం ద్వారా దాన్ని స్వస్థపరిచేసేవాడు. కుష్టి వ్యాధి కూడా స్వస్థపరచేవాడు. నయమాను కుష్టి ఉంది పాత నిబంధనలో, కుష్టి అసలు స్వస్థత లేదు వాళ్ళకి, ఊరు బయటికి గెంటేయాలంతే. దేవుడు స్వస్థత ఇచ్చాడు, స్వస్థత జరిగించాడు, జరిగింది. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి కాలంలో కూడా జరిగింది. అక్కడ కార్యాలు దేవుడు స్వస్థపరిచాడు. మళ్ళీ అక్కడ ఒక స్పెషాలిటీ కూడా ఇచ్చాడు. యోహాను సువార్త 5వ అధ్యాయంలో అక్కడ కోనేరు ఒకటి ఉంటుంది కదా, అక్కడ కూడా అది స్పెషాలిటీ ఇచ్చాడు. దేవదూత వచ్చి ఆ కోనేరుని అంటే కదిపేదట. 5వ అధ్యాయం చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయమేనా? చదవండి.
యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బేతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు.
బేతెస్దా అనే కోనేరు ఉండేది.
దానికి ఐదు మంటపములు
దానికి ఐదు మంటపాలు ఉండేది. అక్కడ ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మనకు తెలిసింది అది. దేవదూత వచ్చి ఆయా సమయంలో దాన్ని కదిపేవాడట. ఎవరైతే మొండి వ్యాధిగ్రస్తులకి తగ్గలేని వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు వచ్చి క్విక్గా దాంట్లో ఎవరైతే ఫస్ట్ మునుగుతారో వాళ్ళకి స్వస్థత వచ్చేది. ఆ స్వస్థత దేవుడు ఆయన ప్రదేశంలో దేవుడు ఏర్పరచుకున్న ప్రజల మధ్యన ఆ ఆప్షన్ ఇచ్చాడు, వాళ్ళకి సహాయం చేశాడు వాళ్ళకి. అక్కడికి వెళ్ళి స్వస్థత పొందాలండి. మరి యేసుప్రభు వారు ఏం చేశారు అక్కడికి వచ్చిన తర్వాత? నేను స్వస్థపరచాలి, దేవదూత వస్తుంది, నువ్వు వెళ్ళి ముంచుతానని చెప్పాడు ఆయన. లేదా ములగమన్నాడా? అది చెప్పలా. ఏం చేశాడు ఆయన? అక్కడ ఉన్న వ్యక్తితో 38 సంవత్సరాల నుంచి పడి ఉంటే వాళ్ళు ఏమంటున్నారు, నువ్వు స్వస్థత పడాలనుకుంటున్నావా అంటే పడాలనుకుంటున్నాను అని చాలా స్టోరీ చెప్పుకొస్తాడు. నేను 38 సంవత్సరాలు అంటే యేసుప్రభు వారు పుట్టక ముందే ఉన్నాడు అక్కడ. అప్పుడు 33 సంవత్సరాలు ఏమో యేసయ్యకి, పుట్టక ముందు ఇంకా 5 సంవత్సరాల నుంచి పడి ఉంటున్నాడు అక్కడ. అతనికి ఎన్ని సంవత్సరాలు మనకు తెలియదు. వ్యాధి వచ్చి అక్కడ అంతకాలం నుంచి పడి ఉంటున్నాడు. యేసుప్రభు నువ్వు స్వస్థపడగలుగుతున్నా అంటే చెప్పినోడు చెప్పాడు, మొత్తం అన్ని చెప్పుకొచ్చాడంట. సరే, నీ పరుపు ఎత్తుకున్నాడు. ఒకే ఒక మాట. అక్కడ ఇచ్చిన ఆప్షన్ ఏంటంటే దేవుడి ఇష్టం. మరి కోనేటి దగ్గర నీళ్లు కలపడం ఎవరి ఇష్టం?
అది దేవుడి ఇష్టమే. కొంతమందిని అలా స్వస్థపరిచాడు, కొంతమంది ఎలా. హిజ్కియా దగ్గరికి వచ్చాడు పాత నిబంధనలో. హిజ్కియా వ్యాధి ఉంది, అంజూరపు ఆడలు కట్టుకుని తెచ్చుకుని కట్టుకో స్వస్థపరచమని. మరి స్వస్థపరచచ్చు కదా, అక్కడ అలా చేశాడు, ఆయన ఇష్టం. యేసుప్రభు వారు కూడా చెప్పారు, వ్యాధిగ్రస్తులకి డాక్టర్ అవసరం అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ కూడా ఉంది బైబిల్ గ్రంథంలో. కనుక స్వస్థపరచడం అనేది ఆయన ఇష్టం. మెడిసిన్ ద్వారా స్వస్థపరుస్తాడా, మెడిసిన్ లేకుండా స్వస్థపరుస్తాడని. దెయ్యాలు పట్టిన దగ్గర మాత్రం డాక్టర్ల దగ్గర అవ్వదు. అది ఎవరి దగ్గర అవుద్ది? దేవుడి దగ్గరే, దేవుడి బిడ్డల దగ్గరే అవ్వాలి. అది దేవుడి బిడ్డలకి ఇచ్చిన గొప్ప సోర్స్. అది మన గొప్పలా కాదు. దేవుడు ఆ బిడ్డని అందులో విడిపించడానికి నువ్వు ప్రార్థన చెయ్యి, నేను కార్యం చేస్తాను అంతే. ఆయన ప్రార్థన మనం చేయడం, కార్యం చేస్తాడు. ఇప్పుడు ఇంతకీ డాక్టర్ మెడిసిన్ అనుకోండి, మెడిసిన్ డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తాడంతే, స్వస్థత ఎవరిది?
దేవుడు.
వాళ్ళు కూడా కొన్ని క్రిటికల్ పొజిషన్ ఏం చేయాలి, ఆపరేషన్ చేయడం థియేటర్ తీసుకెళ్తారు అనుకోండి, సంతకం పెట్టించుకుంటారు. ఎందుకు? నేను ఖచ్చితంగా గ్యారంటీగా వ్యక్తిని బతికించి బయటికి తీసుకొస్తాను, గ్యారంటీ తీసుకొస్తాడా? చెప్పేటప్పుడు కూడా చెప్పేసి వెళ్ళిపోతాడు. దేవుడు కృప ఉంటేనమ్మా వస్తారని. అది స్వస్థత అనేది ఆయన దగ్గర నుంచి వస్తుంది. వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నంగా దేవుడిచ్చిన ఆ జ్ఞానాన్ని బట్టి వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు, దేవుడు స్వస్థకార్యం జరిగిస్తాడు. అలా కూడా స్వస్థపరుస్తాడు. స్వస్థత అనేది దేవుడి ఇష్టం, ఎలా స్వస్థపరచాలని దేవుడి ఇష్టం, అలా చేస్తుంటాడు. ఇక్కడ సందర్భం కూడా అదే. నిజంగా దెయ్యం ఉందనుకో, ఆ చంద్రబాబు దగ్గర, చంద్రబాబు ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తే కుదరదు, తప్పదు. ఇప్పుడు ఎక్కడ తీసుకురావాలి? దేవుని దగ్గరికే తీసుకురావాలి. అప్పుడు ప్రార్థన చేయాలన్నమాట. ప్రార్థన చేస్తే విశ్వాసయుతమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. అందుకని యాకోబు పత్రిక దగ్గర ఆ సంఘస్థులు వెళ్ళి అక్కడ యాకోబు పత్రిక అస్వస్థగా ఉంటే అక్కడ అంటాడు, మీ సంఘ పెద్దలను తీసుకుని వెళ్ళి ప్రార్థన చేయమంటాడు. అంటే సంఘ పెద్దలు అంటే సంఘ పరిచర్య చేసేవాళ్ళు. అప్పుడు అందరినీ పెద్దల కింద ఉండేవారు. సంఘ పెద్దల్లోనే ఒక పరిచారకుడు, సంఘ పెద్దల్లోనే ఒక కాపరి, సంఘ పెద్దల్లోనే ఒక నేర్పించి ఆయన, సంఘ పెద్దల్లోనే ఒక స్వస్థపరిచి ఆయన, అందరూ కలిసి పరిచర్య అది. అందుకని యోహాను పత్రిక రాసినప్పుడు కూడా నేను సంఘ పెద్దనే నేను అంటాడు, నేను బిషప్ నేను పాస్టర్ని అన్న ఆయన. సంఘ పెద్ద అంటే ఇప్పుడు చీపుగా ఉండదు అనుకోవడం లేదు. సంఘ పెద్ద చీపుగా ఉన్నవాడు, సంఘ కాపరేమో పెద్ద ఉన్నవాడు అనడానికి వీళ్ళు కాయడానికి పెట్టాడు దేవుడు. కనుక యాకోబు పత్రికలో ఏమంటాడంటే, ఎవరికైనా అస్వస్థత ఉందా, అనారోగ్యంగా ఉందా, మీ సంఘ పెద్దలు పిలిపించుకుని ప్రార్థన చేయండి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. ఇప్పుడు నలుగురు వచ్చారండి, నేను ప్రార్థన చేయాలి, కొన్ని కొన్ని ప్రార్థనలు పొడి పొడిగా వెళ్ళిపోతుంటాయి. నేను ప్రార్థన చేశానండి, అక్కడ నా ప్రార్థన ఎంత విశ్వాసం ఉంచానో నాకు తెలియదు, అసలు విశ్వాసం ఉంచానో లేదో కూడా నాకు తెలియదు, కానీ ప్రార్థన చేస్తాను. నాతో పాటు నలుగురు ఉన్నారు, నలుగురు నాకులాగే చేస్తారా?
ఎవరి విశ్వాసం ఎవరికి తెలియదు, ఏమో తెలియదు కదా. నలుగురిలో బలమైన విశ్వాసం ఎవడో ఒకడు ఉంటాడు మన నలుగురిలో. నేను ఇప్పుడు దేవుని కార్యం ఏమవుతుంది? ఈ విశ్వాసం వలన నలుగురిలో ఉన్న ఒక్కళ్ళ విశ్వాసం ఉన్నా అక్కడ, అంటే ఉండదని నేను అంటలేదు, జనరల్గా చెప్తున్న మాట ఏంటంటే, పెద్దలు పిలిపించుకుని ప్రార్థన చేయడం అనడానికి ఏంటంటే, కలిసి ఉండాలి, సంఘం ద్వారా కార్యం జరగాలి, అందరూ కలిసి చేయాలి, కలిసి యూనిటీగా ఉండాలి అన్న కాన్సెప్ట్ కూడా దేవుడు అంటున్నాడు అక్కడ. అప్పుడు విశ్వాసం కలిగిన ప్రార్థన అక్కడ చెప్తున్న మాట, విశ్వాసులు చేసే ప్రార్థన అంటలేదు అక్కడ.
విశ్వాస సహితమైన ప్రార్థన.
విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని లేపుతాడు అక్కడ. అంతే. దెయ్యాలు పట్టిన వాళ్ళకైనా సరే చూడండి, వెళ్ళండి, ఒక రౌండ్ అప్ వేసేయండి, ప్రార్థన చేయండి, భయపడకూడదు. కొన్ని అలాంటి ప్రార్థన చేశాడు, దెయ్యాల దగ్గర ప్రార్థన చేశాడు, కళ్ళు మూసుకున్నది చేయకూడదు, కళ్ళు తెరిచి చేయొచ్చు. కళ్ళు మూసినట్టే కొన్ని కొన్ని ప్రార్థనలు ఏకాగ్రతకు అంతే. అన్ని ప్రార్థనలు మన కళ్ళు మూసుకుని చేయవలసిన పని లేదు. కొన్ని కొన్ని రాత్రులు ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, ఆల్ నైట్ ప్రేయర్లు చేస్తుంటారు, కళ్ళు తెరిచి ప్రార్థన చేయొచ్చు. కళ్ళు మూసుకుంటే వెళ్ళిపోతాడు, అలా నిద్రలో ఎక్కడికి వెళ్ళిపోతాడో తెలియదు. కళ్ళు తెరిచి చేయొచ్చు. ప్రార్థన చేస్తున్నాం, మన కాంటాక్ట్ దేవునితో కరెక్ట్గా ఉందా లేదా, మనకు అది కావాల్సింది మెయిన్. మన కళ్ళు ఎదురుగుండా ఆయన్ని ఎట్టుకోవాలి ముందు, అది మన గోల్. కళ్ళు ఎందుకు మూసుకుంటున్నాం? ఆయన ఎదురుగుండా కనబడాలని. కళ్ళు మూసుకున్నట్టే రకరకాలన్నీ మన మైండ్లో తెచ్చేసి కళ్ళు ఎదురుగుండా తెచ్చుకుంటే ఉపయోగం ఏముండదు కదా. దానికంటే కళ్ళు తెరిచి చేయడం బెటర్ కదా. అంటే ప్రతి సందర్భంలో కళ్ళు తెరిచి చేయమని నేను అంటలా. కాన్సన్ట్రేషన్ మెయిన్. మనకి ఏకాగ్రత కలిగి ఉండడానికి ఎలాంటి పద్ధతిని ఆ సమయానికి తగినట్టు ఎలా ఉండాలో అలా చేయడమే. అప్పుడు దేవుడు ఆయన కార్యమే జరిగించింది. అది క్లియర్ అయిందండి? చెప్పండి.
అంటే విశ్వాసం అన్నా ప్రార్థన చేసి దైవ సేవకుడు ఉండాలన్నా, లేదంటే స్వస్థపడే వ్యక్తి ఉండాలన్నా?
రెండు ఉన్నాయి ఇక్కడ.
చేసే వాళ్ళకు ఉండాలి, చేయించుకునే వాళ్ళకు ఉండాలి.
రెండు ఉండాలి. ఇప్పుడు ఈయనకి ఇంతకీ ఈ 5వ అధ్యాయం చూసుకున్నప్పుడు మా యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఇంతకీ విశ్వాసం ఉందా లేదా? వ్యక్తికి విశ్వాసం ఉందా లేదా? ఉందా? వ్యక్తికి విశ్వాసం ఉందా? వ్యక్తి చేసి ఆయనకి విశ్వాసం ఉందా? ఇక్కడ ఎవరు కనబడుతున్నారు?
వ్యక్తికి విశ్వాసం.
ఆ? కొద్ది గొప్ప కనబడుతుందా?
ఎన్నో అధ్యాయం?
యోహాను సువార్త 5వ అధ్యాయంలో 38 సంవత్సరాలు. సరే, ఇది పక్కన పెడదాం. పక్షవాయువు గల వాళ్ళని ఆయన తీసుకొస్తారు, పెంకులన్నీ తీసేసి పెంకుల మధ్య దించేస్తారు. ఆ? అక్కడ చెప్పిన సందర్భం ఏంటంటే, తీసుకొచ్చిన వాళ్ళు విశ్వాసాన్ని చూసి దేవుడు స్వస్థపరిచాడు. ఇంతకీ ఆ పడుకున్న ఆయనకి ఏం తెలియదు. ఇప్పుడు నిజంగా దెయ్యం పట్టిందండి ఓ వ్యక్తికి, దెయ్యం పట్టినోడికి విశ్వాసం ఉంటుందా ఉండదా? దేవుడు నన్ను బాగు చేస్తాడని విశ్వాసం ఉంటుందా దెయ్యం పట్టినోడికి? ఉంటుందా? మరి ఎవరి విశ్వాసం పని చేయాలి అక్కడ?
మన విశ్వాసం, బయట ఉన్న వాళ్ళ విశ్వాసం అతను స్వస్థపరచాలా? అంటే మన విశ్వాసం పనిచేస్తుంది కొన్ని సందర్భాల్లో, ఉంచాలి. అతను ఎవరో మనకు తెలియపోయినప్పటికీ మన విశ్వాసం ఉంచాలి, దేవుని మీద విశ్వాసం, ఆ వ్యక్తి మీద కాదు. కొన్ని సందర్భాల్లో ఆ వ్యక్తి పర్సనల్ విశ్వాసం కూడా అవసరం. సమరయ స్త్రీ ఉంది, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందమ్మా అన్నాడు అంతుడు. రెండు మనకి కనబడుతుంది స్వస్థతలకి, రెండు ఉండాలి. విశ్వాసం అనేది మళ్ళీ ఎలాగంటే, ఈ విశ్వాసం అనేది మన గోలు కాన్సెప్ట్ అంతా ఆయన మీద ఉండాలి. దేవుడు స్వస్థపరచగలడు, దేవుడు సర్వాధికారి, ఆయన ఆకాశాన్ని భూమిని చేసినవాడు కనుక ఆయన దగ్గర నుంచి మన స్వస్థ వస్తుంది, ఆయన స్వస్థపరచగలడన్న ఆ నమ్మకంతో, ఆ నమ్మకం మనం పెట్టుకుని చేస్తే కనుక ఆయన కార్యాలు జరిగించడానికి అవకాశం ఉంటుంది, చేస్తాడు అనమాట. నేను ప్రార్థన చేస్తున్నాను కదా, దేవుడు ప్రార్థన చేశాడు, నేను స్వస్థపరచగలను అన్నాం అనుకో, కచ్చిపుల బ్యాచ్ లాగా ఉంటుంది అనమాట.
అవునండి.
రకరకాలు నేను చేస్తున్నాను, అవి చేస్తున్నాను, ఈ చేస్తున్నాను, ఆయన ముట్టుకుంటే స్వస్థ వస్తుంది, నూనె రాస్తే స్వస్థ వస్తుంది. కాకపోతే ఆ నూనె రాస్తేనే కాదు, మనం తెచ్చుకున్న నూనె రాసినా వస్తుంది. అది
మొన్న చర్చికి వెళ్ళలేదండి అమ్మ, మీ చర్చి కడతారు కదండి అక్కడ, దానిలో చర్చి ఉందండి అక్కడ ఒకటి. మా ఫ్రెండ్ చెప్పాడు మాట, ఒక అబ్బాయి పాము కరిస్తే మీకు తెలుసుంటుందండి ఈ విషయం, దేవుడు స్వస్థపడతాని చెప్పి 12 గంటలు ప్రార్థిస్తాను. అంటే ఇక్కడ ఒక పాము కరిసిన వ్యక్తిని కూర్చోబెట్టి ఆ విశ్వాసం ఎవరు చేయలేదు కదండి ప్రార్థన, దేవా వాక్యాలు ఎత్తిపెట్టి తండ్రి తండ్రి చేస్తాను, ఆ బిడ్డ చచ్చిపోయినా. కొన్ని గొడవలు అయినంటే అక్కడ నాకు ఒక డౌట్ వచ్చిందన్న వదిలేసామాట. అది ఎందుకు అవదంటున్నది ఒక క్లారిటీ.
అది మనకి మెడిసిన్ అవైలబుల్ ఉన్నప్పుడు, మనకి అన్ని సోర్స్ మన చేతులు ఇచ్చుకున్నప్పుడు, ఇప్పుడు వ్యాధి ఉన్నది,
మెడిసిన్ ఇవ్వాలి అక్కడ.
అప్పుడు ఆ జ్ఞానం దేవుడు ఆ దైవసేవకునికి ఇవ్వాలి కదన్నా.
దానికి మెడిసిన్ కూడా రావాలి, మరి దాని జ్ఞానం ఉండాలా.
ఆయన కూడా మరి ఆ వ్యక్తి నుంచి ఒక మనిషి అంటే చిన్న విషయం కదా కదన్నా.
ఇప్పుడు పాయిజన్ ఎక్కేద్దే, ఎంతసేపులో చచ్చిపోతాడో తెలుసు, అన్ని తెలుసు, అన్ని సోర్సు దాని గురించిన అవగాహన అంత ఉంది. మరి ఎందుకు వదిలేయాలి అతన్ని? ప్రార్థన చేస్తే ఎందుకు వదిలేయాలి? అది అజ్ఞానం కాదా? మరి అది మనకు మెడిసిన్ ఉందండి, దానికి తీసుకెళ్తే దేవుడు మెడిసిన్ ద్వారా కూడా స్వస్థపరుస్తాడు కదా.
అవునండి.
నువ్వు తీసుకొచ్చి మెడిసిన్ ఇవ్వకుండా అదే ఆ వ్యక్తికి జరిగితే,
అవును,
అదే ఆ వ్యక్తికి జరిగితే, వాళ్ళ పిల్లోడికైనా జరిగితే అలా చేస్తారా?
పాస్టర్ గారు స్టార్ట్
విశ్వాసమే కదా, మరి అలా చేయాలి కదా.
విశ్వాసం అంటే నాకు అంత విశ్వాసం పెట్టినప్పుడు దేవుడు అని నేను నెగిటివ్ కదనా, అంత విశ్వాసం పెట్టినప్పుడు దేవుడు ఎందుకు అలా వదిలేసేది?
అదే అంటున్నాడు.
ఎందుకంటే వాళ్ళు కూడా ప్రార్థిస్తుంటారు, పౌలు గారు పాము కరిచినప్పుడు విడిపించుకుని ఉంటే ఆయన కాపాడిన దేవుడు. మరి ఇక్కడ అవమానం కలిగింది కదా అని
మనం ఫస్టే చెప్పుకున్నాం, స్వస్థత ఇవ్వాలనేది మన ఇష్టం కాదు, ఆయన చెయ్యాలంటే చేస్తాడో లేకపోతే లేదు.
దేవుని చేస్తా ఉన్నాను.
ఎవరికి ఏ పద్ధతుల్లో చెయ్యాలనుకుంటే ఆ పద్ధతిలో చేస్తాడు.
అందరికీ మెడిసిన్ అక్కర్లేదు. అందరికీ కొంతమంది ఇప్పుడు అన్యులు ఉన్నారండి, మరి వాళ్ళకి దేవుణ్ణి నమ్మరు, మళ్ళీ వాళ్ళు స్వస్థ ఎలాగా? ఇది డౌట్ వచ్చింది నాకు. మాకంటే దేవా నువ్వు ప్రార్థన చేస్తే స్వస్థపరుస్తున్నావు, ఏదో సోర్స్ ఇస్తున్నావు. ఇప్పుడు అన్యుడికి కొన్ని మరణాపాయం వచ్చేసింది, మరి స్వస్థత ఎలాగా? దేవుడు అంటే తెలీదు. దేవుడు అన్యాయస్తుడు కాదు, అందుకనే హాస్పిటల్ ఇచ్చాడు, అందుకనే ట్రీట్మెంట్ ఇచ్చాడు. వాళ్ళకి అందులోంచి తీసుకెళ్ళి వాళ్ళని స్వస్థపరుస్తున్నాడు. వదిలేస్తాడా? మంచి వారి మీద చెడ్డవారి మీద కూడా ఆయన తన సూర్యకాంతిని ప్రకాశింపజేస్తున్నా అంటున్నాడు ఆయన. ఎందుకంటే ఆయన బిడ్డలు విడిచిపెట్టడు, విడిచిపెట్టడు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు క్రైస్తవులు అనుకోండి, క్రైస్తవులు వస్తే, క్రైస్తవులకు అనారోగ్యం వస్తే క్రైస్తవ డాక్టర్లే ఉంటారా? వాళ్ళు ఎక్కడ ప్రార్థన చేసుకుని వస్తారు పొద్దున్నే?
అన్న మళ్ళీ ఒక విషయం ఏంటంటే సిచ్యువేషన్ బట్టి అన్న, మనకి ప్రమాదం దగ్గరలో ఉందని దేవుడు స్వస్థపడతాను. నేను చాలా చూసిన అటువంటి అన్న. మా ఫ్రెండ్ వాళ్ళ మిస్సెస్ హిందూ అనమాట అన్న, మా ఫ్రెండ్ క్రిస్టియన్ అన్న. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అంట 2 మినిట్స్ అన్న, అమ్మ చర్చికి రమ్మంటే మా ఫ్రెండ్ దగ్గర అందంట, మీ అమ్మగారు ఒక్కొక్కసారి నేను చర్చి రమ్మంటే నేను కృష్ణ కాల్చి చచ్చిపోతాను అందంట. అడిగితే బాబు రాకు బాబు అనేసి చర్చికి వెళ్ళమని వాళ్ళు. ఒకసారి రాంబాబు గారు కదా, ఆయన మీటింగ్ పెడితే మొత్తం ఫ్యామిలీ బండి వెళ్తుంటేనే వెళ్దామని ఇష్టం ఉంటే వెళ్తారు, అది వద్దని అంటున్నా. ఆవిడ చెవి వినపడుతుంటే, ఆవిడకి చెవి అసలు వినపడుతుంది, చెవి బ్లైండ్ మొత్తం టోటల్గానే. వెళ్ళి అందులో కూర్చుంటే ప్రార్థన చేస్తున్నట్టు అప్పుడే చేసుకుని చేసుకోసారి చూడంటేనే చేసుకుని చెవి వినిపించుకున్నాను నేను. నిజంగా ఇప్పుడు ఆవిడ ఉందని ప్రార్థన నిజంగానే ఆవిడ ఇంకా వండర్ఫుల్ ఉన్నారన్నమాట నన్ను.
స్వస్థత అనేది దేవుని చిత్తం.
ఆత్మ రక్షణ కూడా స్వస్థత ఏనా?
అంతే.
అదే.
దేవుడు ఎవరిని ఎలాగ రక్షించుకుంటాడో ఆ రక్షణ కార్యంలో ఒక ప్రణాళికలో భాగం అంతే. సంఘానికి ఈ స్వస్థత వరాలు ఇచ్చింది ఎందుకంటే సంఘానికి ప్రత్యేకించి, వ్యక్తికి ఇవ్వలేదు. వ్యక్తిగతంగా కాదు, నేను స్వస్థత వరం నాకు ఇచ్చాడు అనుకోండి, నేను వ్యక్తిగతంగా వెళ్ళి నన్ను హైలైట్ చేసుకోవడానికి డబ్బులు సంపాదించుకో వీళ్ళు కాదు. సంఘంలో ఒక అంటే యేసుక్రీస్తు ప్రభువారి శరీరంలో నేను భాగాన్ని, ఆయన శరీర వ్యాప్తికి, ఆయన సంఘ వ్యాప్తికి దీన్ని ఉపయోగించాలి. అది మనకి ఇచ్చిన ఏ తలాంత అవ్వచ్చు, అది స్వస్థత అవ్వచ్చు, దెయ్యాలు వెళ్ళగొట్టడం అవ్వచ్చు, ఇతర వ్యక్తులు ప్రార్థన చేయడం అవ్వచ్చు, మంచి నేర్పరిగా నీ మాట్లాడే మాట టాలెంట్ అవ్వచ్చు, దేనైనా సరే, మనకి మామూలుగా ఉపయోగించే తలాంతలైనా సరే దేవుని రాజ్య విస్తరణకి ఉపయోగించడం దేవుడు మనకి ఇచ్చిన తలాంత. Thank you very much. Discussion.